అతి వేగంగా అజాగ్రత్తగా రాంగ్ రూట్లో వచ్చి ఓ టిప్పర్ వాహనం స్కూటీని ఢీకొట్టింది. దీంతో స్కూటీపై ప్రయాణిస్తున్న ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండలం జంగంపల్లి గ్రామ నలభై నాలుగవ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. మృతి చెందిన వారు ముగ్గురు ఖమ్మం జిల్లా బోన్కల్ మండలం ముస్తికుంట గ్రామానికి చెందిన వారుగా గుర్తించారు. మరొకరు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వారుగా గుర్తించారు. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కిషన్ తన కుమార్తె జస్లిన్ను ఖమ్మం జిల్లా బోన్కల్ మండలం ముస్తికుంట గ్రామానికి చెందిన వ్యక్తికిచ్చి వివాహం చేశారు. జస్లిన్కు నాలుగు సంవత్సరాల జోయల్ ప్రకాష్, ఆరు నెలల జోయల్ జాన్సన్ కుమార్లు ఉన్నారు. చిన్న కుమారుడైన జాన్సన్కు టీకా ఇప్పించేందుకు కామారెడ్డికి వచ్చారు. ఈ క్రమంలో ప్రకాష్ తన కుమార్తె జస్లిన్తో పాటు మన్మన్లను బైక్పై కామారెడ్డి నుండి బంధువుల ఇంటికి తీసుకెళ్తుండగా బిక్నూర్ మండలం జంగంపల్లి గ్రామ నలభై నాలుగవ జాతీయ రహదారిపై రాంగ్ రూట్లో ఎదురుగా టిప్పర్ వచ్చి స్కూటీని ఢీకొట్టింది. దీంతో స్కూటీపై ఉన్న కిషన్, జస్లిన్, జోయల్ ప్రకాష్లు అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన జోయల్ జాన్సన్ను చికిత్స నిమిత్తం కామారెడ్డి ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ జోయల్ జాన్సన్ మృతి చెందాడు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు బిక్నూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఆ, లింగం అదే జంగంపల్లి విలేజ్ లో లోకల్ హైవే మీద మేజర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇక్కడ నలుగురు డెత్ కావడం జరిగింది. ఒక టిప్పర్ కు ప్లస్ స్కూటీ వాళ్ళకు ఆపోజిట్ డైరెక్షన్ లో యాక్సిడెంట్ అయ్యి ఉదయం లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో ఈ టిప్పర్ అతను రాంగ్ సైడ్ లో వచ్చి టువర్డ్స్ బిక్నూర్ నుంచి కామారెడ్డి సైడ్ వస్తున్నాడు. ఆ ఆ, జంగంపల్లి విలేజ్ లోనే విలేజ్ దాటుతుండగా ఆ ఆపోజిట్ లో వచ్చిన స్కూటీ అతనికి ఆ రాంగ్ సైడ్ లో వచ్చిన టిప్పర్ అతను గుద్దగా అక్కడనే నలుగురు వ్యక్తులు, ఇద్దరు పెద్దవాళ్ళు ఆనే స్పాట్ లో చనిపోవడం జరిగింది. మిగతా ఇద్దరు పిల్లల్ని గాంధీ మన ప్రభుత్వ హాస్పిటల్ కామారెడ్డి తీసుకొచ్చిన తర్వాత అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ వాళ్ళు చనిపోవడం జరిగింది. ఈ మేజర్ గా ఏంటంటే ఈ టిప్పర్ వాళ్ళ టిప్పర్ డ్రైవర్ రాంగ్ సైడ్ లో రావడం, అతివేగంగా చేత నడపడం వలన ఆ స్కూటీ వాళ్ళ తలగా అక్కడనే స్పాట్ లో పడిపోవడం వల్ల ఇద్దరు పెద్దవాళ్ళు చనిపోవడం, మిగతా ఇద్దరిని అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ లో ఇక్కడ చనిపోవడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అదే రాంగ్ సైడ్ లో రావద్దు, కరెక్ట్ డైరెక్షన్ పోవాలి, అట్లా చేసి దాని మీద కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.